మేడం, నేను పొప్పడి పండు తిన్నా తెలుసుకోకుండా ప్రెగ్నెన్సీ అని తెలియదు, కానీ పొప్పడి పండు తినేసిన ఇప్పుడు ఏమైనా నా గర్భం పోతుందా అని కొంతమంది. మేడం ఇప్పుడు నేను నా ప్రెగ్నెన్సీ వద్దనుకుంటున్నా, పొప్పడి పండు తినేస్తే నా ప్రెగ్నెన్సీ పోతుందా అని కామెంట్స్ కొంతమంది. కొంతమంది ప్రెగ్నెన్సీ తినేస్తే అబార్షన్స్ అవుతాయని, కొంతమంది ప్రెగ్నెన్సీ తింటే ఎక్కడ అబార్షన్ అవుతుందని భయపడ్డాము. ఇలా రకరకాలుగా వింటూ ఉంటారు అనమాట. సో ఈ రోజు వీడియో పొప్పటి పండు గురించి తెలుసుకుందాం. నేను మీ dr sarala మాట్లాడుతున్నా, pragnya hospital Medchal నుండి. పపాయ అనేది పొప్పటి పండులో vitamin A and proteins, vitamins పుష్కలంగా, విటమిన్ సి ఇవన్నీ పుష్కలంగా దొరుకుతాయి మనకి. పొప్పడి పండు అనేది హెల్త్కి చాలా మంచిది. సో ప్రెగ్నెన్సీ టైంలో ఫస్ట్ 3 నెలలు పొప్పడి పండు కాకుండా పొప్పడి కాయ తింటే గనక దాంట్లో ఉండే కొన్ని రకాల రెజిన్స్ అనేటివి మన యూట్రైన్ కాంట్రాక్షన్ చేసి బేబీని అబార్ట్ చేసే ఛాన్సెస్ ఒక 1 to 2% ఉంటుంది. అదే బేబీకి ఏమైనా అనామలీస్, బేబీలో హెల్త్ ఇష్యూస్, బేబీ సరిగా పెరగట్లేదు అని అంటే ఈజీగా మనకి అబార్ట్ అయ్యే ఛాన్సెస్ ఫస్ట్ 3 నెలల్లో ఉన్నాయి. అంతే తప్ప ఫ్రూట్ తినడం వల్ల అబార్షన్ అవ్వడము అనేది అది ఒక మిస్కన్సెప్షన్. దాని గురించి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడో ఒకసారి ఫ్రూట్ తిన్నంత మాత్రాన అబార్షన్ అవుతుందేమో అని భయపడాల్సిన అవసరం లేదు. ప్రెగ్నెన్సీ వద్దనుకున్న వాళ్ళు పపాయ తినేసినా అయిపోయి ప్రెగ్నెన్సీ పోయిందిలే అని వదిలేసి ఉండాల్సిన అవసరం లేదు. డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీస్ ఉంటే డాక్టర్ని కన్సల్ట్ చేసి దానికి తగిన మెడిసిన్ వాడాలి. సో ప్రెగ్నెన్సీ వాంటెడ్ ఉన్న వాళ్ళు ఎప్పుడో ఒకసారి పపాయ తిన్నంత మాత్రాన భయపడాల్సిన అవసరం లేదు. అది మన బేబీ స్కిన్కి మంచిది, బేబీ గ్రోత్కి మంచిది. సో 3 మంత్స్ దాటిన తర్వాత 4th month నుండి వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ papaya హ్యాపీగా తీసుకోవచ్చు. ఇంకా పపాయ వల్ల డెలివరీ స్మూత్గా ఈజీగా జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. మీకు తెలుసా ఆ విషయం? 9th month పడిన తర్వాత డైలీ 1 ఫ్రూట్లో 1 పీస్ ఆర్ 2 పీసెస్ రోజు తీసుకోవడం వల్ల మీ సర్విక్స్ అనేది రైపనింగ్ జరుగుతుంది. ఈజీగా నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఇంప్రూవ్ అవుతాయి. సో నేను నా క్లయింట్స్ అందరికీ కూడా 9th పడిన తర్వాత fruit, papaya fruit daily 1 or 2 pieces తీసుకోమని నేను చెప్తూ ఉంటాను. సో మీరు don't worry, మీరు హ్యాపీగా ఫ్రూట్ని, పపాయ ఫ్రూట్ని ప్రెగ్నెన్సీలో ఎంజాయ్ చేయొచ్చు, భయపడాల్సిన అవసరం లేదు. ఇంకా ఇలాంటి ఏమైనా డౌట్స్ ఉంటే, డైట్ పరంగా ప్రెగ్నెన్సీలో ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ రూపంలో తెలపండి. ఇంకా ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా నా ఛానల్లో వస్తూ ఉంటాయి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.